హలో అండి, ఈరోజు వీడియోలో మనము అరిసెలు లేదా కజ్జాయలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. మనం లాస్ట్ వీడియోలో అయితే మనము ఈ కజ్జాయల పాకును ఎలా చేయాలో అనేసి చూసాం కదండి. ఇప్పుడైతే ఈ పాకుతో మనము కజ్జాయలు ఎలా పోసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకునేసి మనము ఇలాగా ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేశాక మనము ఈ పాకునైతే కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా అరిసెల్లాగా ఒత్తుకోవాలి. ఇలాగే మనము అన్ని అరిసెలను కూడా చేసేసుకుందాం. ఇలాగా అన్నింటినీ కూడా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక బాండ్లీ పెట్టుకొని అందులోకి మనము ఆయిల్ అయితే యాడ్ చేసుకునేసి హీట్ చేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకుందాం. వీటిని మేమైతే కజ్జాయలు అంటాము, కొంతమంది అయితే అరిసెలు అంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే మనకు కాగింది. ఇప్పుడు ఇందులోకైతే మనము కజ్జాయలు ఒక్కొక్కటిగా వేసుకొనిద్దాం. ఇలాగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మనము కజ్జాయలు అయితే రెడీ చేసి పెట్టుకుందాం. ఇలాగా ఒకటి వేసాక అది కొద్దిగా పైకి తేలుతుంది అనగా మనం ఇంకొకటి అనేది వెయ్యాలి. ఇలా పైకి తేలిన దాన్ని మనము మరోవైపు అయితే టర్న్ చేసుకోవాలి. ఇలాగా ఎన్ని వీలైతే అన్ని మనము వేసుకోవాలి. మనకి లోపల కూడా బాగా కుక్ అవ్వాలి, లేదంటే పిండి పిండిగానే ఉంటుంది. మంచి రంగు వచ్చేంత వరకు మనము వీటినైతే వేయించుకుందాం. దీపావళి ఫెస్టివల్కి అయితే మోస్ట్లీ ఎక్కువగా ఇవే చేస్తూ ఉంటారు. నేనైతే ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. ఫస్ట్ టైం ట్రై చేసినా సరే చాలా చక్కగా వచ్చాయి చూడండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా చక్కగా వస్తాయి. ఎలా చేయాలి ఏంటి అనేసి నేనైతే మా డాడీకి కాల్ చేసి అడిగాను. మా డాడీ అయితే చాలా చక్కగా పడతాడు ఈ పాకును. మా డాడీ అయితే కొలతలు అయితే ఇలా ఇలా చేయాలి అనేసి చెప్పాడు. నేనైతే అదే ప్రొసీజర్ అయితే ఫాలో అయ్యాను. చాలా చక్కగా వచ్చాయి చూడండి. ఇప్పుడైతే ఇవి మంచి రంగులోకి అయితే వచ్చాయి. ఇలా మనము ఇంకొకటి జాలరీ తీసుకునేసి అందులోకి అనేది ఇవి యాడ్ చేసి మొత్తం ఆయిల్ని కూడా మనము పిండేయాలి. ఇలాగే మనము అన్ని కజ్జాయలను కూడా ఇలాగే పోసేసుకుందాం. చూడండి, చాలా చక్కగా వచ్చాయి కదండి షేప్ కూడా. మీకు రంగు కొద్దిగా ఎల్లోయిష్ కావాలి అనుకుంటే మీరు బెల్లం అయితే తెల్ల బెల్లాన్ని అయితే వాడాలి. నేనైతే నల్ల బెల్లాన్ని యూజ్ చేశాను కాబట్టి రంగు అనేది ఈ కలర్లో అయితే ఉంది, బ్రౌన్ కలర్లో ఉంది. మా ఇంట్లో అయితే మా నాన్న పడుతూ ఉంటే మేము చూసేవాళ్ళము. ఇప్పుడైతే డైరెక్ట్ నేనే పట్టేశాను. నాకు నమ్మబుద్ధి అవ్వట్లేదు నేనే చేశానంటే. సేమ్ ఇలాగే అన్నింటినీ కూడా మనము వేసేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను. ఇలాగా చక్కగా వచ్చాయి.
బ్రేక్ చేసి అయితే చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే వేడిగా ఉంది, కాలింది. ఇలాగే అన్నింటినీ కూడా మనము వేసేసుకోవాలి. నేనైతే ఇవి చేసేటప్పుడు అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేసినా సరే చాలా చక్కగా వచ్చాయి కాబట్టి. ఎవరికైనా సరే ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా చక్కగా వచ్చాయి అంటే ఆ ఫీలింగ్ అనేది మాటల్లో అయితే మనము ఎక్స్ప్రెస్ చేయలేమండి. చాలా చాలా సంతోషంగా ఉంటాము. ఇప్పుడైతే మనకు అరిసెలు అయితే రెడీ అయిపోయాయి. ఎలా వచ్చాయో చూపిస్తాను చూడండి. చూడండి, లోపల కూడా చక్కగా కుక్ అయ్యాయి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.